శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 85వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో మాయాద్యూతంలో ధర్మరాజు ఒడ్డినటువంటి ధనం, పణంగా పెట్టినటువంటి, పందెంగా పెట్టినటువంటి ధనరాశులు ఏమేం పెట్టాడు. నిన్నటి రోజున వజ్రాల హారము, అంతేకాకుండా తాను వచ్చినటువంటి రథము మొదలైనటువంటివన్నీ దాసీ జనాన్ని కూడా పెట్టేశాడు. ఈరోజు దాసజనులతో పాటుగా చతురంగ సేన ఏదైతే ఉంటుందో గజబలము, రథబలము, అశ్వబలము, కాల్బలము మొదలైనటువంటివి అందంగా పెడుతున్నాడు ఒక్కొక్కటి విడివిడిగా. వాటన్నిటిలో కూడా ఓడిపోవడం జరుగుతుంది. ఆ వివరాలు నేటి అధ్యాయంలో శ్లోకాల రూపంలో చూద్దాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. సభాపర్వంలో 85వ అధ్యాయం. దీంట్లో ఒక మొదటి 20 శ్లోకాలు కూడా గత పాఠంలో మనం చెప్పుకున్నాం. దాసజనాన్ని నేడు పణంగా పెడుతున్నాడు. దాసీజనులు అయిపోయారు. ఎటువంటి దాసీజనులు అంటే 64 కళల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళు, అందమైనటువంటి యువతలని 1,00,000 మంది దాసీజనాన్ని పణంగా పెట్టి ఓడిపోయాడు ధర్మరాజు నిన్నటి పాఠంలో. నేడు అదే సంఖ్యలో ఉన్నటువంటి దాసులు, ఏతా యుధిష్ఠిర ఉవాచ ఏతావంతి చ దాసానాం సహస్రాణ్యుత సంతి మే ప్రదక్షిణానులోమాశ్చ ప్రావార వసనా సదా. ఏతావంతి దాసానం అంటే అదే సంఖ్యలో ఉన్నటువంటి దాసజనులు, యువకులైనటువంటి వాళ్ళు, సహస్రాణ్యుత సంతి వేలాది మంది, ప్రదక్షిణ అనులోమశ్చ ప్రావార వసనా సదా.
కార్యకుశలులైనటువంటి వాళ్ళు, ఎటువంటి కార్యాన్నైనా సులభంగా చేయగలిగినటువంటి నిష్ణాతులైనటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళని ఇస్తున్నానయ్యా. వాళ్ళందరూ కూడా ప్రాజ్ఞా మేధావినో దాంత యువానో మృష్ట కుండలా, చక్కగా వాళ్ళకి మగవాళ్ళు పురుషులు ధరించేటువంటివి ఏవైతే అలంకారాలు ధరించాలో అటువంటి అలంకారాలు ధరించి ప్రజ్ఞావంతులైనటువంటి వాళ్ళు, ఏ కార్యం ఎంత సులభంగా చేయాలి, మేధావులైనటువంటి వాళ్ళు, విద్యావంతులైనటువంటి వాళ్ళు, దాంతులు, కాంతి వీర్య పరాక్రమాలు కలిగినటువంటి యువకులైనటువంటి 1,00,000 మంది దాస జనుల్ని పాత్రీహస్తాదివారాత్రామతిథీన్ భోజయంత్యుత, రాత్రింబవళ్ళు కూడా అలసట లేకుండా వచ్చినటువంటి అతిథులకి అన్నదానం చేసేటువంటి వాళ్ళు వీళ్ళు. పాత్రీహస్త, పాత్రలు ధరించి చక్కగా వడ్డించేటువంటి నిపుణులైనటువంటి వాళ్ళు దాసీజనులు. వచ్చినటువంటి అతిథులకి రాత్రింబవళ్ళు కష్టపడుతూనే ఉంటారు. అట్లాంటి వాళ్ళు అతిథీన్ భోజయంత, అతిథులకి భోజనాన్ని పెట్టి వాళ్ళని చక్కగా కడుపార తినేట్టు చూసేటువంటి దాసజనులు మాకు. వీళ్ళందరినీ నేను ఈరోజు పందెంలో పెడుతున్నానయ్యా అన్నాడు ధర్మరాజు. ఏతద్రాజన్ మమ ధనం తేన దివ్యాం యహం త్వయా, అటువంటి దాసీజనుల్ని నేను పందెంలో పెడుతున్నానన్నాడు. ఆ మాట అన్నాడు. శకుని పాచికలు వేశాడు. వేయంగానే ఓడిపోయావయ్యా ధర్మరాజా అంటున్నాడు. వైశంపాయన ఉవాచ ఏతచ్ఛ్రుత్వా వ్యవసితో నికృతిం సముపాశ్రిత. నికృతిం సముపాశ్రిత అంటే అధర్మబద్ధంగా కపటాన్ని ఆశ్రయించినటువంటి శకుని అని అర్థం. నికృతి అంటే కన్నింగ్ నేచర్, కపటాన్ని ఆశ్రయించినటువంటి సముపాశ్రిత ఆశ్రయించినటువంటి ఆ శకుని జితమిత్యేవ శకుని యుధిష్ఠిరమభాషత, ఓడిపోయావయ్యా నేను గెలిచానన్నాడు శకుని. కాస్త ఇంకాస్త పౌరుషం వచ్చింది ధర్మరాజుకి వెంటనే. ఇక ఓడిపోతున్న కొద్దీ పౌరుషం, పోనీ ఆపేద్దామని లేదు, చక్కగా మాట మంచి మాట్లాడుకుని చక్కగా ఇంతటితో ఆపేద్దాం అనుకుంటాము, ఒక ఫుల్ స్టాప్ పెట్టడం లేదు. ఆ పౌరుషం అనేటువంటిది ఆ ఆటలో ఉన్నటువంటి సహజమైనటువంటి గుణం కూర్చోగానే. పైగా లేకపోతేనేమన్నా శకుని మాట్లాడేటువంటి మాటలు మరీ కర్ణకఠోరంగా ఒక రాజుతో మాట్లాడవలసినటువంటి మాటలుగా కూడా లేవు అవి. అట్లా మాట్లాడుతున్నాడు శకుని. సహస్ర సంఖ్యా నగామే మత్తాస్తిష్టంతి సౌబల, గజబలాన్ని పెడుతున్నాడు. ఎటువంటి గజాలు అవి అనేది వర్ణిస్తున్నాడు ఇక్కడ 2-3 శ్లోకాలలో. వేలాది సమూహాలుగా ఉన్నటువంటి వేలాది సమూహాలు, గుంపులు గుంపుల ఏనుగులు. సహస్ర సంఖ్యా నగ పర్వతాకారంతో ఉండేటువంటి, నగము అంటే పర్వతం, ఆ ఆకారంతో ఉండేటువంటి మంచి మదించిన మత్తెక్కినటువంటి మదజలాలు స్రవిస్తున్నటువంటి ఏనుగులు. హేమకక్షాకృతా పీడా పద్మినో హేమమాలిన, బంగారు అలంకారాలతో అలంకరించబడి ఉన్నటువంటివి అవన్నీ కూడా.
కృతాపీడా పద్మినో హేమమాలిన. పద్మిన అంటే వాటి యొక్క శరీరము యొక్క భాగాలపైన చక్కగా పద్మము యొక్క సంకేతం చిహ్నాలు కూడా ఉంటూ ఉంటాయి. అటువంటి సంకేతాలు ఉన్నటువంటి గజాలు చాలా శుభసూచకమైనటువంటివి అని చెప్పి చెప్తూ ఉంటారు. వాటి యొక్క అవయవముల పైన ఆ కమలము యొక్క మచ్చలు ఉంటూ ఉంటాయి, చిహ్నాలు. ఆ చెక్కిళ్ల పైన, కండస్థలము అవయవాల పైన ఉంటే గనక అది మంచి శుభసూచకమైనటువంటి ఏనుగు. అంతేకాకుండా చక్కగా రాజులు అధిష్ఠించడానికి కూడా సుదాంత రాజవాహనా సర్వశబ్దక్షమాయుధి ఈషాదంతా మహాకాయ సర్వే చాష్టకరేణవః. సుదాంత ఓ పెద్ద పెద్ద దంతాలు కలిగినటువంటివి, మహారాజులు అధిరోహించటానికి వీలైనటువంటివి. చక్కగా మహారాజులు కూర్చుంటే ఓ రెండంతస్తులు పైకి ఎక్కినట్టుగా ఉంటుంది. అంత ఉన్నతమైనటువంటి పర్వతాకారంతో ఉండేటువంటివి, రాజులు అధిరోహించదగినటువంటివి. సర్వశబ్ద క్షమా యుధి, యుద్ధమునందు ఎంత కఠోరమైనటువంటి శబ్దాలనైనా సహించగలిగినటువంటివి. సర్వశబ్ద క్షమ, క్షమ అంటే సహించగలిగిన. యుద్ధంలో అనేకమైనటువంటి శబ్దాలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇవి శబ్దం చేశాయంటే ఎదుటివాడు పడిపోవాలి. అట్లాంటి సమస్తమైనటువంటి శబ్దాల్ని తట్టుకుని నిలబడగలిగినటువంటి ఏనుగులు. ఈషాదంతా మహాకాయ సర్వే చాష్టకరేణవః. అంతేకాకుండా ఆ ఏనుగుల యొక్క దంతాలు నాగేటి దంతాలాగా బాగా పొడుగైనటువంటివి. అంతేకాకుండా ఒక్కొక్క ఏనుగుకి 8 కరిణులు, ఆడ ఏనుగులు దాన్ని పట్టుకుని ఉంటాయి. అంటే ఈ మదజలం కలిగినటువంటి ఈ ఏనుగుకి 8 ఆడ ఏనుగులు సేవిస్తూ ఉంటాయట, నిత్యం అనుసరిస్తూ ఉంటాయి. అట్లాంటి వేలాది ఏనుగులు మా గజబలాన్ని నేను పణంగా పెడుతున్నానయ్యా. ఒక్కొక్కటి మంచి ఆకాశమంత ఎత్తు ఉంటాయి, పర్వత ఆకారంతో ఉంటూ ఉంటాయి, మేఘంలాగా నల్లటి ఆకారంతో ఉంటూ ఉంటాయి. అట్లాంటివి ఇస్తున్నానయ్యా. సర్వేచ పురోభేత్తారో నవమేఘ నిభా గజాహ. గజములు ఎట్లాంటి గజములు? పురభేత్తారహ. పురము అంటే నగరము, పురభేత్తారహ అన్నాడు అక్కడ. అంటే దాదాపుగా మహామహానగరాలన్నీ కూడా నశింపచేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం కలిగిన ఏనుగులు అవన్నీ కూడా. పురభేత్తారహ, పురాన్ని భేత్తారం అంటే తొక్కి తొక్కి పడేస్తూ ఉంటాయి అంతే. భవనాలు భవనాలు కొల్లబొడి చేస్తూ ఉంటాయి. అట్లాంటి మహానగరాల్ని కూడా నశింపచేయగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఏనుగులు, మేఘం వలె నల్లగా ఉన్నటువంటి కాంతి శరీరం కలిగినటువంటి అద్భుతమైనటువంటి మహా ఏనుగులు అవన్నీ కూడా అటువంటి నా గజధనాన్ని, గజ బలాన్ని ధనంగా పణంగా పెడుతున్నానయ్యా. ఏతద్రాజన్మమధనం తేన దివ్యామ్యహం త్వయా అన్నాడు. అటువంటి నా గజబలాన్ని పందెంగా పెడుతున్నాడు అన్నాడు ధర్మరాజు. ఆనందంగా శకుని కాస్త వాటిని అంతా క్షణాల్లో క్షణాల్లో అపహరించేస్తున్నాడు. వైశంపాయన ఉవాచ ఇత్యేవం వాదినం పార్థం ప్రహసన్నివ సౌబలః జితమిత్యేవ శకునిర్యుధిష్ఠిరమభాషత. శకుని కాస్త ప్రహసన్నివ చిరునవ్వు నవ్వుతూ పాచికలు వేశాడు. ఓడిపోయావయ్యా ధర్మరాజా. జితమిత్యేవ శకుని, జితం నేనే జయించాను, నువ్వు ఓడిపోయావన్నాడు శకుని కాస్త. ధర్మరాజుకి పౌరుషం వచ్చింది, మళ్ళీ గజబలం అయిపోయింది. తర్వాత రథబలం తీశాడు. రథాస్తావంత ఏవేమి హేమదండా పతాకినః హయైర్వినీతై సంపన్నా రథిభిశ్చిత్రయోధిభిః. రథాలు ఎట్లాంటి రథాలు? చిత్రయోధిభిః, అద్భుతమైనటువంటి అనుభవం కలిగినటువంటి సారథులతో ఉన్నటువంటి కొన్ని వందల వేలాది అద్భుతమైనటువంటి రథాలను ఇస్తున్నానయ్యా. ఒక్కొక్క రథానికి కూడా చక్కగా సువర్ణమైనటువంటి ధ్వజ పతాకాదులతో, సువర్ణమైనటువంటి దండాలతో అలంకరించబడినటువంటి ఉత్తమమైనటువంటి అశ్వాలు కట్టబడి ఉన్నటువంటి ఆ రథాలు, యుద్ధ సమయంలో ఎంత కష్టాలనైనా సహించగలిగినటువంటివి. అంతేకాకుండా మా రథసారథులకి ఎంతెంత వేతనం ఇస్తానో తెలుసా అంటూ ఆనాటి కాలంలో రథసారథులకు ఉండేటువంటి వేతనాన్ని చెప్తున్నాడు ఇక్కడ ధర్మరాజు. ఏకైకో హ్యత్ర లభతే సహస్ర పరమాం భృతిం. భృతి అంటే వేతనం. భృతి మీద జీవించే వాళ్ళని భృత్యులు అంటారు. అంటే రోజువారీ వేతనము, దినసరి కూలి అంటారు చూసారా, అట్లా. అట్లాంటి వేతనం శాలరీ కాదు, వేజీ. నెల నెలా పెట్టేటైతే శాలరీ, ఇది రోజుకి. యుద్ధతో అయుధ్యతో వాపి వేతనం మాసకాలికం. ఇక్కడ మాసానికి చెప్పాడు లెక్క మాత్రం. అట్లాంటి భృత్యులు వాళ్ళకి మాసకాలికం, నెలకి నేను ఎంత ఇస్తానంటే వాళ్ళు యుద్ధం చేయని చేయకపోయినా, యుద్ధతోవా అయుద్ధతోవా, యుద్ధం ఉన్నా లేకపోయినా సరే వాళ్ళు ఆ రథాన్ని చూసుకుంటూ ఉంటారు. ఆ రథాన్ని మెయింటైన్ చేయాలంటే ఎంత అనుభవం ఉండాలి వాళ్ళకి. అట్లాంటి అనుభవజ్ఞులైనటువంటి రథసారథులతో కూడిన రథాలు వాళ్ళకి ఒక్కొక్క రథసారథికి కూడా నేను సహస్ర పరమాం భృతిం, 1000 బంగారు నాణాలు నెలకిస్తూ ఉంటాను. బంగారు నాణాలు నెలకి 1000 ఆనాటి కాలంలో లెక్కేసుకోండి. మన తాతలు చిన్నప్పుడు కూడా వాళ్ళ వేతనం 100 రూపాయలు లేదు, 70 రూపాయల వేతనం, 50 రూపాయల వేతనం. ఎంతటి మంత్రులైనా సరే వాళ్ళకి 1000 లేదు, జీతం 1000 కూడా లేదు. ఎట్లాంటి మంత్రులైనా మన తాతల కాలంలో. అట్లాంటిది వాళ్ళ రథసారథి యొక్క జీతమే నెలకి 1000 బంగారు నాణ్యాలు ఉండేవిట. ఆనాటి యొక్క జీతభత్యాలు ధర్మరాజు పోషించినటువంటి తీరు చూడండి ఎట్లా ఉంది. అది ధర్మజుడు అంటే. వాళ్ళు యుద్ధం చేసినా చేయకపోయినా, కష్టపడినా కష్టపడకపోయినా ఆ రథాన్ని వాళ్ళు ఆ విధంగా మెయింటైన్ చేయాలి అంటే అట్లాంటి రథసారథి నైపుణ్యం కలిగినటువంటి వాడికి ఇచ్చినటువంటి వేతనం అది.
ఏతద్రాజన్మమధనం తేన దివ్యామ్యహం త్వయా, అట్లాంటి నా రథ బలాన్ని, రథ ధనాన్ని ఈరోజు నేను పందెంగా పెడుతున్నానయ్యా అన్నాడు ధర్మరాజు. వైశంపాయన ఉవాచ ఇత్యేవ ముక్తే వచనే, ఈ విధంగా అనేటప్పటికీ ఈ వచనాలతో కృత వైరో దురాత్మవాన్, వైరం కృత దురాత్మవాన్, దుర్మార్గుడైనటువంటి వాడు శత్రుత్వం పెట్టుకున్నటువంటి శకుని జితమిత్యేవ శకునిర్యుధిష్ఠిరమభాషత, పందెం వేశాడు, మళ్ళీ పాత పాటే, జయించానయ్యా నువ్వు ఓడిపోయావు అన్నాడు. రథబలం అయిపోయింది ఇక అశ్వబలాన్ని తీశాడు ఇక చతురంగ బలాలలో. అశ్వాం స్థితిరి కల్మాషాం గాంధర్వాన్ హేమమాలిన, గంధర్వుల దగ్గర నుంచి తెచ్చినటువంటి ఎక్కడ దొరకనటువంటి అశ్వాలు, మా అర్జునుడు కొట్టుకొచ్చినటువంటి అశ్వాలు, అట్లాంటి అశ్వాలు ఎక్కడ కనిపించవు. తిత్తిరి పక్షి ఏ విధంగా అయితే ఉంటుందో అటువంటి ఉత్తమమైనటువంటి రంగులో ఉన్నటువంటి అశ్వాలు అవి. తీతు పిట్ట అంటారు. అటువంటి వన్నె కలిగినటువంటి, అటువంటి వర్ణంలో ఉన్నటువంటి, అటువంటి రంగు కలిగినటువంటి అశ్వాలు గంధర్వుల దగ్గర నుంచి అర్జునుడు తీసుకొస్తాడు. అట్లాంటి వాటి గురించి చెప్తున్నాడు. అశ్వాం స్థితిరి కల్మాషాన్ గాంధర్వాన్ హేమమాలిన, హేమమాలిన బంగారము చేత అలంకరించబడినటువంటి చక్కటి ఆభరణాలు ధరించినటువంటివి. దదౌ చిత్రరథ తుష్టో యాంస్తాన్ గాండీవి గాండీవ ధన్వనే. గాండీవ అనే పదానికి అర్థం అర్జునుడు. గాండీవధారి అయినటువంటి అర్జునుడికి చిత్రరథుడు తుష్ట సంతోషంగా ఆనందంగా తనని ఓడించి విలువిద్యా ప్రదర్శన గావించినటువంటి అర్జునుడికి సంతోషంగా ఇచ్చినటువంటి గుర్రాలు ఇవన్నీ కూడా. అటువంటివి యుద్ధే జిత పరాభూత ప్రీతిపూర్వమరిందమ అన్నాడు. యుద్ధంలో ఓడిపోయి అర్జునుడి యొక్క పరాక్రమానికి సంతోషించినటువంటి ఆ చిత్రరథుడు గంధర్వరాజు ప్రీతిపూర్వకంగా ఇచ్చినటువంటి కానుకలు ఇవన్నీ. అటువంటి అశ్వాలు నీకు ఇస్తున్నాను. అర్జునుడు ఓడించినటువంటి ఈ చిత్రరథుడే తర్వాత అరణ్య పర్వంలో దుర్యోధనుడిని ఓడించి తుక్కు రేక్ కొడతాడు, ఈడ్చుకుపోతాడు రథానికి కట్టేసి చంపడానికి దుర్యోధనుని ఓడించి. ఇటువంటి చిత్రరథుడిని దుర్యోధనుడు ఓడించలేకపోతాడు. అర్జునుడు ఓడించి అతడి దగ్గర నుంచి గుర్రాలని కూడా కానుకలుగా పొందాడు. ఎప్పుడయ్యా అంటే రాజసూయానికి ముందు దిగ్విజయ యాత్ర చేస్తున్నప్పుడు జరిగిన ఘటనలు.
అట్లా యుద్ధంలో ఓడిపోయినటువంటి కారణంతో చిత్రరథుడు కప్పం చెల్లించుకున్నాడు, పన్ను కట్టుకున్నాడు. అవి ఇక్కడ పందెంగా పెడుతున్నాడు ధర్మరాజు. చూడండి ఎంత ఆ జూదమాట ఎంత దిగజారుస్తుందో, స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఏతద్రాజన్మమ ధనం తేన దివ్యామ్యహం త్వయా అన్నాడు. శ్రీ వైశంపాయన ఉవాచ, వైశంపాయనుల వారు పాత పాట పాడుతున్నారు. ఏతత్ శ్రుత్వా వ్యవసితో నికృతిం సముపాశ్రితః జితమిత్యేవ శకునిర్యుధిష్ఠిరమభాషత. వ్యాసుల వారు చాలా వరకు ఉన్నదున్నట్టు చెప్తారు. నికృతిం సముపాశ్రిత, కపటాన్ని ఆశ్రయించినటువంటి అని చెప్పి ఈ పాదాన్ని చూసారా, ఏ శ్లోకంలోనూ మార్చల. దుర్మార్గులైనటువంటి వాళ్ళు, దుష్టులైనటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఆ ప్రక్రియకి ఇక పాదం మార్చడం కూడా అవసరమా? కష్టపడక్కల, శ్రమక్కల, వాళ్ళు చేస్తున్నది ఏదో పని, ఆ పనిని ఉన్నట్టు చెప్తున్నారు. పాదం కూడా ఎక్కడ మార్చరు. జితమిత్యేవ శకునిర్ యుధిష్ఠిరం అపాషత, అదే ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. వాడు మాట్లాడలేదేమో అక్కడ, వ్యాసులు వారు కూడా ఏమీ వాడికి చాలే అన్నట్టుగా పెట్టి వారేశారు. తర్వాత యుధిష్ఠిరుడు మళ్ళీ యుధిష్ఠిర ఉవాచ తర్వాత పందాన్ని పెడుతున్నాడు. రథాలు, అద్భుతమైనటువంటి రథాలు, శకటములు, రకరకాలైనటువంటి స్థాయిలో ఉండేటువంటి చిన్న పెద్ద రథాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ పెట్టేశాడు. రథ బలం అంతా అయిపోయింది, ఖాళీ అయిపోయింది. రథానాం శకటానాం చ శ్రేష్ఠానాం చాయుతాని మే యుక్తాన్యేవ హి తిష్టంతి వాహైరుచ్ఛావచైస్తదా. వాహైహి ఉచ్ఛావచైహి, రకరకాలైనటువంటి విషయాలు, వస్తువుల్ని పెట్టుకునేటువంటివి, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకువెళ్ళే చిన్న పెద్ద వాహనాలు ఏవైతే ఉంటాయో, శకటాలు ఏవైతే ఉంటాయో, బళ్ళు ఉంటాయో, ఏవైతే రథాలు ఉంటాయో వాటిని అన్నింటినీ పెడుతున్నా అన్నాడు. ఏవం వర్ణస్య వర్ణస్య సముచ్చీయ సహస్రశః యథా సముదితా వీరాః సర్వే వీరపరాక్రమాః అన్నాడు. అక్కడ అనేకమైనటువంటి ఉత్తమమైన రథములు ఉన్నాయి, శకటాలు ఉన్నాయి, చిన్న పెద్ద వాహనాలు ఉన్నాయి, వాటన్నిటికీ కట్టబడి ఉన్నాయి. అట్లాగే ప్రతి వాటికి కూడా అనేక మంది వాహనాన్ని నడిపే చోదకులు ఉన్నారు, డ్రైవర్స్. వాళ్ళందరూ విభిన్నమైనటువంటి జాతుల వాళ్ళు, విభిన్నమైనటువంటి స్థలాల నుంచి వచ్చిన వాళ్ళు. ఎంతమంది అనుకున్నారు? మొత్తం 60,000 మంది ఉత్తమ యోధులు ఉన్నారు అక్కడ కాల్బలంలో. వాళ్ళందరినీ కూడా పెట్టేస్తున్నాడు. వాళ్ళందరూ యథాసముదిత వీరాహ, దాన్ని వాటిన్నింటినీ పోషించేటువంటి 60,000 మంది వీరులు, సర్వే వీర పరాక్రమ, అందరూ కూడా ఆ వేలాది మంది వీరులందరూ కూడా మంచి పరాక్రమాన్ని ప్రదర్శించగలిగినటువంటి వారు. వాళ్ళందరూ కూడా రోజు వాళ్ళ ఆహార విశేషాలు కూడా చెప్తున్నాడు. క్షీరం పిబంతస్తిష్టంతి భుంజాన శాలి తండులాన్ అన్నాడు. వాళ్ళందరూ కూడా శాలి తండులాన్, తండులము అంటే బియ్యం. వాళ్ళు గోధుమలు రొట్టెలు తినే బ్యాచ్ కాదు, వాళ్ళు అన్నము తండులం అంటే వరిధాన్యాలని తింటూ పాలు తాగుతూ చక్కగా శరీర వృద్ధి చేసుకుంటూ బలపరాక్రమాలు కలిగినటువంటి వీరులు వాళ్ళందరూ అని చెప్పి చెప్తున్నాడు విశేషంగా. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకమైనటువంటి అలవాట్లు ఉంటాయి, భోజన పద్ధతులు ఉంటాయి. కొన్ని చోట్ల బ్రెడ్లు కూడా తిని బతికేస్తూ ఉంటారు, కొన్ని చోట్ల మనం చెప్పుకోకలేక. కొన్ని చోట్ల వాళ్ళ యొక్క వాతావరణ స్థితిగతులను బట్టి కొన్ని చోట్ల ఈ చపాతీలు, గోధుమలతో చేసినటువంటి జొన్న రొట్టెలు మొదలైనటువంటి గోధుమ రొట్టెలు మొదలైనవి తింటూ ఉంటారు కొన్ని చోట్ల. కొన్ని చోట్ల కొబ్బరితో ఎక్కువగా చేసినటువంటి పదార్థాలు కొన్ని చోట్ల దొరుకుతూ ఉంటాయి. కానీ వీళ్ళందరూ కూడా శాలితండుల కాబట్టి ఏ ప్రాంతం నుంచి వచ్చిన వీళ్ళు మీరు అర్థం చేసుకోవచ్చు. అది దక్షిణమా, తూర్పా, పడమర, ఉత్తరా నుంచి అర్థం చేసుకోవచ్చు. శాలితండుల వరి నుంచి వచ్చినటువంటి పదార్థాలు మొదలైనటువంటివి తిని, అలాగే పాలు త్రాగుతూ వరి అన్నం తింటూ వాళ్ళ యొక్క శరీర దేహ సౌష్ఠవాన్ని పెంచుకున్నటువంటి వీరులు. అట్లాంటి వీరులు వేలాది మంది ఉన్నారయ్యా, వాళ్ళందరినీ నేను పందెంగా పెడుతున్నాను అన్నాడు. షష్టిస్థాని సహస్రాన్ని 60,000 మంది, సర్వే విపుల వక్షసః, విశాలమైనటువంటి వక్షస్థం కలిగినటువంటి బలమైనటువంటి సౌష్ఠవం కలిగినటువంటి వీరులు. ఏతద్రాజన్ మమ ధనం, ఇది నేను పందెంలో పెడుతున్న ధనం. వీరుల్ని ధనంగా పెడుతున్నాడు పందెంలో. తేన దివ్యామ్యహం త్వయా అన్నాడు. తేన ఇప్పుడు పందెం వెయ్యి అన్నాడు. ఏముంది, వేసిన తర్వాత ఒకటే మాట. వైశంపాయన ఉవాచ ఏతత్ శ్రుత్వా వ్యవసితో నికృతి సముపాశ్రిత జితమిత్యేవ శకునిర్యుధిష్ఠిరమభాషత. అయిపోయింది పందెం, అయిపోయింది, ఓడిపోయాడు. మళ్ళీ యుధిష్ఠిరుడు మళ్ళీ పౌరుషం తెచ్చుకున్నాడు. తామ్ర లోహై దాదాపు 400-500 గుండిగలలో ఉన్నటువంటి బంగారాన్ని పణంగా పెడుతున్నాడు. రిజర్వ్ బ్యాంక్ అంతా పెట్టేసినట్టు అయిపోయింది. స్వర్ణమయమైనటువంటి సంపద ఏదైతే ఉందో ఆ ఐశ్వర్యాన్ని పెట్టేస్తున్నాడు. 400-500 గుండిగలు. తామ్ర లోహై పరివృత నిధయో ఏ చతుశ్శతా. చతుః శతా, శతము అంటే 100, చతుశ్శత అంటే తెలిసిందే 400. పంచద్రౌణిక ఏకైక, పంచద్రౌణిక ఏకైక, ఆ రాగి ఉక్కు మొదలైనటువంటి పెద్ద పెద్ద గంగాళాలలో నింపినటువంటి 400 పెట్టెలు ఉన్నాయి. ఆ పెట్టెల్లో ఒక్కొక్క దాంట్లో 5-5 ద్రోణముల తూకం కలిగినటువంటి మేలి బంగారం, అద్భుతమైనటువంటి మేలిమి బంగారం. సువర్ణస్యాహతస్య వై.
తలతలా మెరిసిపోతున్నటువంటి మంచి నిఖార్సైనటువంటి బంగారం. పంచద్రౌణిక ఏకైక, ద్రౌణి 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 అనే పదానికి అర్థం 5 ద్రోణులు, కొలమానం అనమాట. ఆనాటి కొలమానం ద్రోణ. మనం మామూలుగా సేరు ఇట్లాంటి వాటితో కొలుస్తుంటాం చూసారా, అట్లా 5 5 ద్రోణాల తూకం కలిగినటువంటి మేలిమి బంగారం కలిగినటువంటి 400 పెట్టెలు ఉన్నాయ్యా. వాటి నిండా, అది కూడా మామూలు పెట్టెలు కూడా, రాగి ఉప్పుతో చేసినటువంటి గట్టిగా ఉన్నటువంటి పెట్టెలు. అటువంటి సువర్ణమైనటువంటి నిధులని నేను పెడుతున్నాను. జాత రూపస్య ముఖ్యస్య నార్ఘ్యో యస్య హి భారత. ఇంకో విషయం చెప్తున్నాడు, ఆ బంగారం యొక్క విలువ నా అర్ఘ్య యస్య హి, ఎవడు విలువ కట్టలేట ఆ బంగారాన్ని. అట్లాంటి విలువ కట్టలేనంత బంగారం నేను ఇస్తున్నానయ్యా. ఏతద్రాజన్ మమధనం తేన దివ్యామ్యహం త్వయా అన్నాడు. అయిపోయా, చతురంగ బలాలు అయిపోయినాయి, బంగారం కూడా ఖజానా ఖాళీ అయిపోయింది. వైశంపాయనుడు చెప్తూ ఏతచ్ఛ్రుత్వా వ్యవసితో నికృతిం సముపాశ్రిత జితమిత్యేవ శకునిర్యుధిష్ఠిరమభాషత. పో అయిపోయింది పో అన్నాడు, మ్యాచ్ ఓడిపోయావయ్యా ధర్మరాజా, ఇది కూడా ఓడిపోయావు. అట్లా కాంచనం కూడా వదులుకున్నాడు. చివరికి ఇంకా మిగిలింది ఎవరయ్యా అంటే సోదరుడు కాంత ద్రౌపది. ఇంకా కొన్ని ఉంటే చిన్న చితగా అవి కూడా పెట్టేస్తూ ఉంటాడు. అంత రాజ్యం అంతా పెట్టేస్తాడు ఒకసారి, అంత ఫుల్ ఒక్క పందెంలో సమస్త రాజ్యం అయిపోతుంది. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి ద్యూత పర్వణి పంచాశీతితమోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. హేదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.